బీరకాయతో చేసుకునే రెసిపీస్లో ఇది ఒక రెసిపీ అండి. బీరకాయ నువ్వు పప్పు కూర అనమాట. చాలా చాలా బాగుంటుంది, పైగా చాలా హెల్తీ కూడా. నువ్వులు యాడ్ చేయడం వల్ల ఎంతో రుచి వస్తుందండి ఈ కర్రీకి. మనకి పాలల్లో కంటే ఎక్కువ కాల్షియం నువ్వుల ద్వారా దొరుకుతుంది అనమాట. దాని గురించి బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకున్నాను. దాంట్లో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత బీరకాయల్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని చేత్తో బాగా మెదుపుకుని పెట్టుకుంటామండి. దాని నుంచి వాటర్ ఊరుతుంది అనమాట. విత్ వాటర్ మనము వేగిన పోపులో యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మనము దీన్ని ఉడకనిస్తామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఈ
లోపు ఒక కప్పు నువ్వుల్ని ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకుని చల్లార్చుకుని పెట్టుకుంటాము. మధ్య మధ్యలో మనం మిక్స్ చేసుకుంటూ ఉంటున్నాము బీరకాయ కర్రీని. వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ అంతా ఎగిరే వరకు మనము ఉడికించుకుంటాం అనమాట. ఆఫ్టర్ టెన్ మినిట్స్కి మనకు వాటర్ మొత్తం ఎగిరిపోతుంది. ఈ విధంగా డ్రై అయిపోతుంది కర్రీ. అప్పుడు డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నటువంటి నువ్వు పప్పు పొడిని ఇక్కడ యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు అలా ఉంచుకొని ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే. ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే నువ్వులు వేపుకున్న తర్వాత పూర్తి చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకోవాలండి, లేకపోతే చేదొచ్చేస్తుందండి. ఇంకా మన కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి.